శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత సృష్టిఖండము పదహారవ అధ్యాయము. శివుడు కైలాసానికి వెళ్ళుట. బ్రహ్మ తన కుమారుడైన నారదునికి చెప్పిన విషయాన్ని సూతమహర్షి మునులకిలా ఉపన్యసింపసాగాడు. పరమ తపోధనులారా, పరమశివుడు తన పూర్ణాంశ అయిన రుద్రావతారంలో అనేక కోట్ల రుద్రగణాలతో కూడి కుబేరుని అలకానగర సమీపాన కైలాసంలో కొలువు తీరిన వృత్తాంతాన్ని చెబుతున్నాను, వినండి. ఉమాసహితుడై పరమేశ్వరుడు తన నిజస్థానానికి వెళ్లి కుబేరునికిచ్చిన ప్రతిజ్ఞాపాలన గురించి ఇలా ఆలోచించాడు. నా హృదయం నుండి పుట్టిన రుద్రుడు నిర్గుణ పరబ్రహ్మ, హరి బ్రహ్మాది సేవితుడు, నిరంజనుడు, మదభిన్నుడు, నా పూర్ణాంశ గలవాడు. నేను ఆ రూపంతో నా అనుచర గణాలతో కైలాసంలో విహరిస్తాను. అది నా తపోభూమి అని సంకల్పించగానే రుద్రుడు ఉత్సాహంతో ముందుకు వచ్చి ఉత్సాహకారకము, సకల దేవతాహ్వాన స్ఫోరకము, గంభీర ధ్వని పూరకము అయిన డక్కను నినదించాడు. ఆ నాదాన్ని విన్న బ్రహ్మ విష్ణులు, మునులు, ఆగమాలు, వేదాలు, సిద్ధులు, దేవతలు, రాక్షసులు, ప్రథములు, ప్రమదులు సర్వులు అక్కడకు చేరుకున్నారు. మునులారా, అక్కడకు చేరిన వారి సంఖ్యను చెబుతున్నాను, వినండి. ముందుగా గణపతులు, వీరందరూ మహాత్ములు, సర్వలోక నమస్కృతులు. శంఖకర్ణుడను గణనాథుడు కోటి గణాలతోనూ, కేకరాక్షుడు పది, వికృతుడు ఎనిమిది, విశాఖుడు అరవై నాలుగు, పారియాత్రకుడు తొమ్మిది, సర్వాంతకుడు ఆరు, శ్రీమాన్ దుందుభుడు ఎనిమిది, గుణశ్రేష్ఠుడైన జాలంకుడు పన్నెండు, సమదుడు ఏడు, వికృతాసనుడు ఏడు, కపాలి ఐదు, సందాకరుడు ఆరు, కుండకుడు కోటి, విష్టంభుడు ఎనిమిది, చంద్రతాపసుడు ఎనిమిది, మహాకేశుడు వెయ్యి, కుండి, వాహుడు, పర్వతకుడు, కాలుడు, కాలకుడు వీరు ఒక్కొక్కరు పన్నెండు, మహాకాలుడు, అగ్నికుడు, సన్నాహుడు, కుముదుడు ఒక్కొక్కరు వంద, అభిముఖుడు, ఆదిత్యమూర్ధుడు, ధనావహుడు ఒక్కొక్కటి, అమోఘుడు, కోకిలుడు, సుమంత్రకుడు ఒక్కొక్కటి, కాకపాదుడు, సంతానకుడు ఒక్కొక్కరు అరవై, మహాబలుడు, మధుపింగుడు, పింగళుడు ఒక్కొక్కరు తొమ్మిది కోట్ల గణాలతో వచ్చి చేరారు. నీలుడు తొంభై, పూర్ణభద్రుడు కూడా తొంభై, చతుర్వక్త్రుడు ఏడు, కాష్టాగూఢుడు, సుకేశుడు, వృషభుడు ఒకరు అరవై నాలుగు, చైత్రుడు, నకులీషుడు, లోకాంతకుడు, దీపాత్మ, దైత్యాంతకుడు, భృంగిదేవుడు, రిటి, అసని, బాణకుడు ఒక్కొక్కరు ఏడు, సనాతనుడు అరవై నాలుగు, మహాబలుడైన నందీశ్వరుడు వంద కోట్లు. ఇలా అసంఖ్యాక గణాలు రుద్రుని పిలుపుకు వచ్చి చేరాయి. వీరందరూ జటాకిరీటదారులు, చంద్రశేఖరులు, నీలగ్రీవులు, త్రిలోచనులు, ముమ్మూర్తుల రుద్రసారూప్యులు. ఈ విధంగా ఇరవై వందల కోటి కోట్ల గణాలతో సర్వేశ్వరుడైన శివుడు కైలాసానికి బయలుదేరాడు. బ్రహ్మ విష్ణువులిద్దరూ వారి గణాలతో పరమేశ్వరుని వెంట బయలుదేరారు. కుబేరుడు పరమేశ్వరుని గణనాథులను తక్కిన వారిని ఆదరంతో పూజించాడు. శంభుడు కుబేరుని ఆలింగనం చేసుకుని ప్రీతమానసుడై మూర్ధాఘ్రాణం చేసి అలకానగర సమీపంలో ఉండి విశ్వకర్మను పిలిచి అనుచర గణాలందరికీ తగిన నివాసాలను కైలాస పర్వత ప్రాంతాలయందు నిర్మించమని ఆజ్ఞాపించాడు.
శివుని ఆజ్ఞను శీఘ్రమే నిర్వర్తించాడు విశ్వకర్మ. ఒక సుముహూర్తంలో లోకసనాథుడైన విశ్వనాథుడు కైలాసంలో ప్రవేశించి నూత్న రత్నాలంకృత సువర్ణ సింహాసనారూఢుడై మహాతేజో విరాజమానుడై భస్మాలంకృత దేహుడై ప్రకాశించాడు. ఆ సమయంలో కమలనాభ కమలోద్భవనులాదిగా తక్కిన దేవతాగణం విశ్వనాథుని స్తుతించి అభిషేకించారు. ఆయన వారందరినీ ప్రీతితో ప్రాప్తకాములగుదురుగాక అని దీవించి నిజస్థానాలకు తరలిపొమ్మని అనుమతించి యోగనిష్ఠుడై ధ్యాన తత్పరుడై ఆత్మరతుడై ఒంటరిగానే కైలాస పర్వతం మీద ఉండి అనేక లీలలను ప్రకటించాడు. ఆ తరువాత దక్షపుత్రి అయిన సతీదేవిని వివాహమాడి లోకాచార పరాయణుడై క్రీడించాడు. శ్రీ శివమహాపురాణం రుద్ర సంహితలోని సృష్టిఖండం ముగిసినది. శ్రీ సాంబ సదా శివార్పణమస్తు. శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.